హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు నేను పల్లి కారం పొడి చేస్తున్నాను. ఈ పల్లి కారం పొడి నా స్టైల్లో చేస్తున్నాను, చూడండి, చాలా బాగుంటుంది. ఈ పల్లి కారం పొడికి కావలసిన పదార్థాలు: పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఒక కప్పు పల్లీలు వేసుకొని ఇవి సిమ్ములోనే కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్ములో మనం మంట ఎక్కువ పెట్టకుండా సిమ్ములో పెడితే మనకు మంచిగా అన్నీ ఒకటే రకంగా వేగిపోతాయి. ఇలాగ వేయించుకొని ఇవి ఒక ప్లేట్లో తీసేసి మళ్ళీ అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసేసుకొని ఇలా ఇవి కూడా సిమ్ముల్ని కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బాగా ఇలాగ కలర్ వచ్చిన తర్వాత ఇవి కూడా తీసేసి అదే ప్లేట్లో పోసేసుకొని మరి అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు ఇవి లైట్గా వేయించుకోవాలండి. అవి తొందరగా వేగిపోతాయి కదా. మళ్ళీ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూను ధనియాలు అవి కొద్దిగా వేయించి మళ్ళీ ఒక టీ స్పూను జీలకర్ర వేసి ఇవి కూడా బాగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత అదే ప్లేట్లో పోసేసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసి పదహారు పదిహేడు ఎండుమిరపకాయలు, మిరపకాయలు చిన్నగా ఉన్నాయండి, పెద్దవి అయితే ఒక పదిహేను వేసుకుంటే చాలు. ఇవి వేసేసుకొని కరివేపాకు వేసి ఇవి కూడా సిమ్ముల్ని బాగా కలర్ వచ్చే వరకు మనకు వేగిపోయే వరకు వేయించుకొని చింతపండు కూడా వేస్తే తేమ లేకుండా వేగిపోతుంది, బాగుంటుంది పొడి. ఇవన్నీ వేసేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మనం దీనికి సరిపడా సాల్ట్ రెండు స్పూన్లు, మీకు తక్కువ అయితే మళ్ళీ వేసుకోండి. పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు ఒక పెద్ద గడ్డ వేసేసుకొని ఇవి మరీ మెత్తగా కాకుండా మరీ రవ్వగా కాకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ చూడండి ఎంత బాగుందో. ఇలాగ పట్టుకున్న పల్లీ కారం పొడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇది ఇడ్లీలకు, దోశలకు, వడలకు, ఉప్మాలకు, ఏ టిఫిన్లకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రై కూరలలో వేసి ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది.